హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, mobile number చేంజ్ చేస్తే అసలు కాంటాక్ట్సే పోవమ్మా అని మీరు అంటారు, కానీ మా ప్రేక్షకులకేమో తెలియదు, mobile number చేంజ్ చేస్తే కాంటాక్ట్స్ అన్నీ పోతాయి కదా అని.
అవును అవును
అది సరిగ్గా లేకపోయినా కూడా అదే నెంబర్ యూజ్ చేస్తూ ఉంటారు.
అవును,
సో అది కరెక్టేనా సార్?
100% కరెక్ట్ అమ్మా. ఉదాహరణకి నేను ఒక 3-4 ఇయర్స్ అయింది మార్చి, దాని గురించి ఒక్కసారి, ఎందుకంటే చాలామందికి అవగాహన కొంచెం తక్కువ ఉంది దీని మీద. ఎందుకంటే మీరు నా mobile number బాగాలేదు అని చెప్తున్నారు, నేను మారిస్తే నా కాంటాక్ట్స్ అన్నీ మిస్ అవుతాయి.
కాంటాక్ట్స్ అన్నీ పోతాయి, అందులో నెగిటివ్ నెంబర్స్ ఉన్నా మేము అదే వాడతాము.
మినిమము వాడతాము, 10 years, 15 years, 20 years నుంచి కూడా వాడుతున్నారు.
అవును అవును, వాడుతున్నాం.
ఇప్పుడు నా నంబర్ కూడా నేను 2004లో తీసుకున్నాను, ఒక నంబరు 2004లో తీసుకున్నాను నేను నంబరు. అంటే స్టార్టింగ్లో నంబర్స్ అప్పుడప్పుడే కొంచెం డెవలప్ అయ్యే టైంలో తీసుకున్నాను. అప్పటి నుంచి నా ఫోన్ నంబర్ ఉండే, నేను మార్చి నాకు ఇప్పటి వరకు కూడా ఉంది ఈ నంబరు. కింద స్క్రోల్ అయ్యే నంబర్స్ కూడా ఉన్నాయి. అంటే ఈ నంబర్ నుంచి వచ్చే నంబర్స్ అన్నీ కొత్త నంబర్లకు వస్తున్నాయి. అది ఎలాగో నేను మీకు తెలియజేస్తాను.
ఓకే ఓకే.
ఒకటి ఏంటంటే మన mobile number మనకు క్లియర్గా ఉంది, ఒక నంబర్ ఉంది, ఒక బ్యాడ్ నంబర్ ఉంది అనుకుందాం.
అది మార్చలేము, తీసేయలేము.
ఉదాహరణకు 888తోనో 88తోనో స్టార్ట్ అయింది అనుకోండి, ఇట్లా ఉందనుకుందాం. ఇదే ఏదో ఒకటి సంథింగ్ ఒక నంబరు, నా నంబర్ గురించే రాస్తాను ఎందుకు, ఒకటి ఇది మధ్యలో తీసుకున్న నంబరు, ఇది వెరీ వెరీ బ్యాడ్ నంబరు, నన్ను ప్రాబ్లం లేక తీసుకుపోయే నంబరు, ఇబ్బందులు పెట్టిన నంబరు, అన్ని రకాలుగా రోడ్డు మీద తీసుకొచ్చిన నంబరు. సింపుల్గా చెప్పాలంటే ఈ నంబరు నేను మార్చుకోవద్దు అనుకుంటున్నాం కదా. అంటే మీకు కూడా ఒక, నేను ఇందాక మీకు చెప్పాను నంబర్స్ ఎలా ఉండాలి, ఏంటి మ్యారేజ్ డేట్స్ ఎలా ఉండాలి చెప్పాను కదా. ఇక్కడ ఈ నంబర్స్ ప్రభావంలో మన నంబర్సు ఇక్కడ 5, 6, 7లలో ఉంది ఈ నంబరు. ఇది బాగాలేదు, ఎండింగ్ 6 కానీ 5 కానీ మాత్రమే రావాలి, 9 రావద్దు.
రావాలి అంటే దీని పక్కన ఏ నెంబర్స్ అయినా రావచ్చా సార్? నా డౌట్, ఏదైనా రావచ్చు.
అది రావచ్చు, నేను ఎట్లా మీకు చాలా వీడియోల్లో తెలియజేశాను, ఏంటన్నది చెప్తాను. ఇక్కడ ఈ నంబర్స్ రెండే రావాలి. ఇక్కడ కరెక్ట్గా లేదు ఈ నంబరు, కానీ నేను వాడుతూనే ఉన్నా, ప్రాబ్లం లేక వెళ్తూనే ఉన్నాను.
అవును,
అవసరమా నాకు? దీన్ని మార్చాలి, దీన్ని మార్చి
అవసరం లేదు, కానీ మారిస్తే కాంటాక్ట్స్ అన్ని పోతాయి కదా అని వాళ్ళు భయపడుతున్నారు.
అని భయపడుతున్నారు కదా. కింద స్క్రోల్ అయిన నంబరు 9948 215346 ఈ నంబరు స్క్రోల్ అవుతుంది కదా, అవుతుంది కదా, అవుతుంది.
అవును, స్క్రోల్ అవుతుంది మన వీడియోలో.
ఇక్కడ చూడండి 5 6 7, ఇక్కడ 5 6 7 ప్లేసెస్లో 2 1 5 ఉన్నాయి.
అవును సార్.
ఇక్కడ ఇది బిజినెస్ అంటే 5కి 2 ఇక్కడ ఉంటే కనుక అందరితో ప్రేమగా మాట్లాడతారు, మంచి బిజినెస్ చేయించుకుంటారు, అంతా బాగుంటుంది. 6లో 1 ఉంది, కింగ్ పొజిషన్ అంటే మనీకి మంచి కింగ్ పొజిషన్ తీసుకొస్తుంది, డబ్బు బాగా వచ్చేలా చేస్తుంది, ఇది బాగుంటుంది. 7th place relationship place 5 అంటే మంచి కమ్యూనికేషన్తో మాట్లాడతారు, 7th place relationship కాబట్టి అందరితో బాగుంటారు, సూపర్గా ఉంటుంది.
5 business number.
ఎండింగ్ 6 మనీ అంటే మనం ఎన్ని పనులు చేసినా ఏది చేసినా ఎలా ఉన్నా చివరికి మంచి ప్రతి కాంటాక్ట్తో మనీ వస్తుంది. అలాగే కంట్రోల్తో కూడా ఉంటారు ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే ఎవరైనా సరే.
ఓకే సార్.
ఇక్కడ 46 ఉంది, ఈ 46 టోటల్ చేసుకుంటే కింగ్ పొజిషన్ 1 వస్తుంది మళ్ళీ. ఇలా నంబర్
అంటే సార్ ఇది లాస్ట్లోనే మనము టోటల్ చేసుకోవాలా లేకపోతే ప్రతి ఒక్క దానికి టోటల్ వస్తుందా?
లే ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. లాస్ట్లో ఇలా ఉంటుంది. అసలు ఎండింగ్ నెంబర్ చాలా ఇంపార్టెంట్, ఈ ఫోర్త్ దీనికి సంబంధం లేదు, ఇట్లా వస్తే కూడా చాలా మంచిది ఇంకా.
Okay sir.
Okay, ఇట్లా ఈ నంబర్స్ ఇలా ఉన్నాయి కదా, ఇది ఓకే. ఇది నా బ్యాడ్ నంబరు అంటే వెరీ బ్యాడ్ నంబర్ అనుకుందాం. ఈ బ్యాడ్ నంబర్ నుంచి ఎక్సలెంట్ నంబర్ ఇది. ఇట్లా ఏం చేయాలంటే మన మొబైల్ నంబర్లో
అంటే ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్కి చేంజ్ అవగానే మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయిందా?
కొంచెం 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 కొంచెంగా మారుతూ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు దాదాపు 4 years అయింది ఈ నంబర్ తీసుకొని, బాగుంది.
అది జస్ట్ నంబర్ ప్రభావమే అని మీరు ఎలా తెలుసుకున్నారు సార్?
అంటే కమ్యూనికేషన్ అంటే నేను న్యూమరాలజీ నేర్చుకున్న టైంలో మా గురువులు కొద్దిగా చెప్పారు, నేను దాని మీద ఇంకా ఫుల్ పరిశోధన చేసి ఇలా ఉంటేనే బెటర్ అనేది నేను అప్పటి నుంచి కొంచెం కొద్ది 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 కొద్దిగా దీన్ని పెంచుతూ వచ్చాను నేను.
ఓకే ఓకే.
అంటే ఈ నంబర్ నుంచి ఈ నంబర్కి డైవర్షన్, ఓకే ఈ నంబర్ ప్రజెంట్ లేదు, మొత్తానికి తీసేసాను. ఇంకొక నంబర్ ఉంది, అది ఓకే. అయితే ఈ నంబర్ నుంచి మారి కొత్త నంబర్స్కి వస్తున్నాయి కాల్స్. చెప్తాను ఎలా పెట్టుకోవచ్చు అంటే, మన మొబైల్ నంబర్లో మనము గ్రీన్ బటన్ ఉంటుంది, కాంటాక్ట్స్ బటన్, మన కీప్యాడ్ ఉంటుంది, మన నంబర్ డయల్ చేసిన నంబర్, అక్కడ సెట్టింగ్స్ ఉంటుంది. దీనికన్నా ముందుగా మీకు క్లియర్గా ఒక విషయం చెప్తాను. ఏంటంటే మన నంబర్లు మారిస్తే మనకు కాంటాక్ట్స్ మిస్ అవుతాయి అనుకుంటున్నారు. మారవు, మారినా కూడా ప్రాబ్లం లేదు, ఒక కాంటాక్ట్ కూడా మీకు మిస్ అవ్వదు, ప్రాబ్లం లేదు. ఏం చేస్తామంటే కాల్ ఫార్వర్డింగ్ ఆప్షన్ అనేది మన ఫోన్లోనే ఉంటుంది. ఈ నంబర్ ఉంది కదా, పాత నంబరు, ఈ నంబర్లోకి వెళ్తాం మనం.
Okay sir.
ఈ నంబర్లో 1లోనో 2లోనో ఉంటుంది. ఉన్నప్పుడు ఈ నంబర్ నుంచి కాల్ ఫార్వర్డింగ్ ఆప్షన్ ఉంటుంది. కాల్ ఫార్వర్డింగ్ అని మన మొబైల్లోనే ఉంటుంది, కావాలంటే చెక్ చేసుకోండి మీరు. ఆ కాల్ ఫార్వర్డింగ్లో మళ్ళీ వాయిస్ కాలా వీడియో కాలా అని చూపిస్తుంది.
Okay sir.
Voice call select చేసుకోవాలి.
వాయిస్ కాల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమడుగుతుందంటే మీరు ఆల్వేస్ ఫార్వర్డా, అన్నీ ఫార్వర్డ్ చేయాలా అంటే మనకు అన్నీ ఫార్వర్డ్ చేయాలి ఈ నంబర్ నుంచి, లేకపోతే స్విచ్ ఆఫ్ అయినప్పుడు ఫార్వర్డ్ చేయాలా, ఆన్సర్ చేయకపోయినప్పుడు ఫార్వర్డ్ చేయాలా అని 4-5 ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనకు ఆల్వేస్ ఫార్వర్డ్ అని ఉండాలి. మనకి ఈ నంబర్ నుంచి అన్ని నంబర్స్ ఈ నంబర్కే రావాలి,
అంటే ఈ దీనికి వచ్చే కాల్స్ అన్ని దీనికి వస్తాయి.
దీనికి వస్తాయి అంతే. ఆల్వేస్ ఫార్వర్డ్ అని కొడితే వచ్చేస్తాయి.
Okay sir.
లేదు ఈ నంబర్ని మీరు లిఫ్ట్ చేయకపోతేనే ఈ నంబర్కి రావాలని పెడితే కనుక ఈ నంబర్కు రింగ్ అవుతుంది ఫస్ట్.
Okay sir.
ఒకవేళ ఈ నంబర్ లిఫ్ట్ చేయకపోతే ఈ నంబర్కి వచ్చేస్తుంది.
ఈ నెంబర్కి వస్తుంది.
అది అట్లా కాకుండా మనకు ఉంది కదా, ఉంది మన ఆప్షన్ తెలియదు, ఇంకా మీకు తెలుసుకోండి అందరికీ.
అలాంటి ఆప్షన్ కూడా ఉందా ఫోన్లో? ఓకే. ఓకే. మా అవును, తెలియదు.
ఈ ఆల్వేస్ ఫార్వర్డ్ అనే ఆప్షన్ని మనం పెడితే 100% ఈ నంబర్కి వచ్చే ప్రతి కాల్ వస్తుంది. మీరు కనీసం మీకు ఎన్ని రోజులు కావాలో 1 ఇయర్ ఈ నంబర్ని రీఛార్జ్ చేస్తాం, ప్రాబ్లం లేదు. రీఛార్జ్ చేసి ఈ నంబర్కి వచ్చేలాగా మనం కాల్స్ అన్నీ ఫార్వర్డ్ చేస్తాం. అలాగే మరి బ్యాంక్కి లింక్ ఏంటేగా, ఫోన్కు లింక్, ఫోన్పే కావాలి, గూగుల్ పే కావాలి, ఇంకా డిపార్ట్మెంట్ నంబర్స్ ఉంటాయి, ఏవైనా ఉంటాయి.
అవును సార్, అదొకటి ప్రాబ్లం.
కానీ ఈ డిపార్ట్మెంట్స్ నంబర్స్ అయినా ఈ నంబర్కు కన్వర్ట్ పెట్టుకోవచ్చు.
ఓకే.
మీకు కంపల్సరీ కొంతమంది నేను ఎస్ఐలు కానీ సిఐలు కానీ చాలామంది వాళ్ళందరూ కూడా చెప్పారు, సార్ మాకు ఈ పరిస్థితి ఉంటుంది, డిపార్ట్మెంట్ నుంచి మా హయ్యర్ ఆఫీసర్లకి మాకు డిఎస్పి గారికి కానీ ఏసీపీ గారికి కానీ చేయాలంటే మా ఈ నంబర్ నుంచే చేయాలంటే ఓకే పర్వాలేదు, కానీ ఈ నంబర్ నుంచి ఫార్వర్డ్ పెట్టుకోండి, ఫోన్ సిమ్ అందులోనే ఉంటుంది.
ఓకే.
మీరు చేయాలన్నప్పుడు ఆ నంబర్ నుంచి అయితేనే లిఫ్ట్ చేస్తారు అన్నప్పుడు ఆ నంబర్ ఒక్కసారి వాడండి, ఎప్పుడో ఒకసారి. తర్వాత ఈ నంబర్నే వాడుకోండి. 99% ఈ నంబరే వాడండి అవుట్ గోయింగ్ కాల్కి. ఇన్కమింగ్ కాల్ ఎట్లయినా ఈ నంబర్కే వస్తుంది.
అవును.
ఎప్పుడో ఒకసారి అయితే కదా మీరు వాళ్ళకు చేసేది కాల్, ఎప్పుడు ప్రతి క్షణం అయితే చేయరు కదా. అందుకనే ఇన్కమింగ్ కాల్ మొత్తం ఈ కొత్త నంబర్కే వస్తుంది, పాత నంబర్కి చేయాల్సింది ఎప్పుడో ఒకసారి కాబట్టి అది ఒక్కసారి యూజ్ చేసుకోండి.
సార్ మళ్ళీ నాకు ఒక చిన్న డౌట్ సార్, మళ్ళీ ఆధార్ కార్డులో ఇదే నెంబర్ ఉంది, పాత నెంబర్, లేదా బ్యాంక్ అకౌంట్లో ఇదే నెంబర్ ఉంది అన్న వాళ్ళు?
మార్చుకోవచ్చు. ఇప్పుడు ఫోన్పే గూగుల్ పే అదే చెప్పబోతున్నాను. ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మన ఫోన్పే గూగుల్ పే దేని మీద ఆధారపడి ఉంటుంది? మన మొబైల్ నంబరు బ్యాంక్లో అయినప్పుడు మాత్రమే ఈ నంబర్కు ఉంటుంది, ఈ నంబరే వస్తుంది మనకి.
అవును.
అందుకని ఆ నంబర్ని బ్యాంక్లో చేంజ్ చేస్తే కంపల్సరీ మన ఫోన్పే గూగుల్ పే మారిపోతాయి, ఈ నంబర్కు ఉండవు.
అవును సార్.
ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఈ నంబర్కే ఉంది. ఈ నంబర్ నుంచి ఆధార్లో కూడా 1 అవర్లో చేంజ్ చేసిస్తారు, ఈవినింగ్ కల్లా చేంజ్ అయిపోతుంది. అది పెద్ద విషయం కాదు. ఈ బ్యాంక్లో మారుతుంది, ఆధార్లో మారుతుంది. ఒకవేళ బజాజ్ కానీ ఈఎంఐలు కానీ అవన్నీ కూడా మార్చేస్తారు. ఇప్పుడు నేను అన్నీ టోటల్గా మార్చేసుకున్నా, దీని మీదనే ఉన్నాయి అన్నీ. ఈ నెంబర్కి ఏం లేవు, ఓన్లీ కాల్ ఫార్వర్డింగ్ మాత్రమే అవుతుంది ఈ నంబర్ అట్లా.
Okay sir.
అందుకనే ఎటువంటి డిస్టర్బ్ లేదు. లక్కీ నెంబర్ పెట్టుకొని మనం లక్కీ లైఫ్ని అనుభవించాలి. కానీ ఈ నంబర్ అయ్యో నాకు మారదేమో మారదేమో అని చింతించకుండా కనీసం మీకు మీ కాంటాక్ట్స్ ఎన్ని రోజులు మీకు ముఖ్యమైన వ్యక్తులకు చెప్పడానికి టైం ఉంటుందో అన్ని రోజుల వరకు 1 ఇయరా, 2 ఇయర్సా, 3 ఇయర్సా. నేనైతే పాత నంబర్ ఒకటి ఉంటుంది, అది 3 ఇయర్స్ నుంచి అదే నంబరు వాట్సాప్ అట్లే వాడుతున్నాను. ఈ నంబర్ ఉంటుంది 9642742345. ఈ నంబర్లో 1 లేదని నేను తీసేసాను, 4లు ఎక్కువ ఉన్నాయి ఇట్లా నేను తీసేసాను.
ఓకే, అట్లా ఒక్క నెంబర్ మిస్ అయినా కూడా కష్టమా సార్?
1 నంబర్ మిస్ అయినా కూడా తీసేసాను నేను. ఇది ఆల్రెడీ వాట్సాప్కి ఉంది, ఫోన్ అయితే స్విచ్ ఆఫ్లో ఉంటుంది. నాకు ఎవరన్నా ఏదైనా నాకు పాత వ్యక్తులు ఎవరైనా ఉంటే వాట్సాప్ నంబర్కు నాకు మెసేజ్ చేస్తారు, నేను కొత్త నంబర్ ఇస్తాను నాకు తెలియని వాళ్ళకి. అది నాకేం పెద్ద ఇబ్బంది ఏం కలిగించలేదు నాకు.
అంటే ఇందులో 7 లేదు, మళ్ళీ మీరు 7 కావాలనే పెట్టుకోలేదా?
7 ఇంకొక నంబర్ ఉంది కదా, ఇంకా 7981 కస్టమర్లతో నేను డీల్ చేసేది ఈ నెంబర్తో చేస్తాను.
ఓకే ఓకే
7981453266 ఆల్ నంబర్స్ ఇది నంబరు, అట్లనే ఏం లేదు. ఈ 2 నంబర్లు వాడతాను. ఇంకొక నంబర్ కూడా ఉంటుంది నాది, CEO chairman number అని ఉంటుంది, అది 9823తో ఉంటుంది. లాస్ట్ నంబర్ 46 వస్తుంది అది కూడా.
Okay sir,
ఈ 3 నంబర్స్ నేను వాడుతూ ఉంటాను. ఈ 3 నంబర్స్ ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే సపరేట్ సపరేట్ మొబైల్ నెంబర్స్లో వేస్తాను, దాన్ని బట్టి కాల్ ఫార్వర్డింగ్ పెట్టుకొని నేను అయితే ఒకటే ఫోన్లో ఒకటే సిమ్ మాత్రమే ఉంటుంది. ఇది వేరే నెంబర్లో ఉన్నా కూడా నాకు కాల్ ఫార్వర్డింగ్స్ లాగా వచ్చేస్తాయి నాకు. ఓకే, క్లియర్, ఎటువంటి ఇబ్బంది లేదు. నంబర్ చేంజ్ చేసినా ఇబ్బంది పడకుండా హాయిగా మీ నంబర్ని చేంజ్ చేసుకొని లక్కీ లైఫ్ని అనుభవించండి క్లియర్గా.
తప్పకుండా సార్. అసలు ఫోన్ నెంబర్ చేంజ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు thank you sir.
ఎస్, thank you అమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాన్ని కూడా మార్చుకోవాలి అనుకుంటే మీ ఫోన్ నెంబర్ కూడా మార్చుకోండి. Thank you.